Barley వాటర్తో బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పోషకాహార ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇందులో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఫోలేట్, ఇనుము, రాగి, మాంగనీస్ అధికంగా ఉన్నాయి. ఇవన్నీ శరీరంలోని అవయవాలపై ఆక్సీకరణ ఒత్తిడిని కలిగించే ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తూ ఆరోగ్యకరమైన కణాల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా ఇది శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి చక్కటి ఔషధంలా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. barley వాటర్లోని ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియ ప్రక్రియను మెరుగు చేస్తుంది. త్వరగా ఆకలి వేయకుండా ఎక్కువ టైం కడుపు నిండుగా ఉన్న అనుభూతిని కలిగిస్తుంది. అతిగా తినకుండా నిరోధిస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారంతో పాటుగా వ్యాయామం చేస్తూ barley నీరు తీసుకోవడం ఈజీగా బరువు తగ్గొచ్చంటున్నారు నిపుణులు. barley లోని ఫ్రీ రాడికల్ లక్షణాలతో పాటు విటమిన్లు, మినరల్స్ రోగ నిరోధక వ్యవస్థను మెరుగు చేస్తాయి. ఇందులోని ఫైబర్ పేగు కదలికను, జీర్ణక్రియకు సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి barley నీటిలో కరిగే ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. barley నీరు రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. barley నీరు తక్కువ గ్లైసెమిక్ కలిగి ఉంటుంది. ఇది మధుమేహం ఉన్నవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. barley నీరు రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. బరువు తగ్గేందుకు కూడా barley లోని ఫైబర్ కంటెంట్ సహాయపడుతుంది. ఇది క్యాలరీను తగ్గించేందుకు, బరువు తగ్గించేందుకు ముందుంటుంది. barley నీరు మూత్రపిండాల్లో రాళ్లకు సహజ నివారణగా ఉపయోగపడుతుంది. ఎముకల ఆరోగ్యానికి barley లోని కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు సహకరిస్తాయి. పోషకాలతో నిండిన barley నీటిని తీసుకోవడం వల్ల హైడ్రేట్గా ఉండడానికి వీలుంటుంది. దీనిలో ఉండే పొటాషియం రక్తపోటు నియంత్రణలో ఉంచడానికి తోడ్పడుతుంది. barley లో ఫెరులిక్ యాసిడ్ ఉంటుంది. ఇది శరీరంలో కణుతులు పెరగకుండా చేస్తుంది. barley లో లభించే యాంటీ ఆక్సిడెంట్ల ద్వారా పెద్ద పేగు క్యాన్సర్ కణాలు పునరుత్పత్తి జరగకుండా నిరోధిస్తుందని అధ్యయనాలు చెబుతున్నారు. barley శరీరంలో అధిక నీటిని తొలగిస్తుంది. మూత్ర సంబంధ సమస్యలను కూడా అదుపులో ఉంచుతుంది.